తెలంగాణలో ముగిసిన మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో సరే అధికారంలో ఉన్న వాళ్ళ వైపే స్థానిక సంస్థల ఎన్నికలు మొగ్గు చూపుతూ ఉంటాయి కాబట్టి, అధికారంలో ఉన్న వాళ్ళే పై చేయి సాధిస్తూ ఉంటారు కాబట్టి తెలంగాణలో కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఒక స్పష్టమైన ఆధిక్యాన్ని చూపించిన వాళ్ళు పంచాయతీ ఎన్నికలు వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు. బీఆర్ఎస్ కూడా వాళ్ళ ఉనికిని వాళ్ళ ఉనికిని కాదు వాళ్ళ ప్రభావాన్ని అధికార పార్టీని తట్టుకొని కూడా చాలా ఘనంగానే చాలా చోట్ల వాళ్ళు కూడా నిరూపించుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు కూడా. అండ్ అదే సమయంలో ఈ ఎన్నికల్లో చాలా సరిగమ వాళ్ళు ఏమంటారు చాలా చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. తల్లి త కూతురు ముఖాముఖి పోటీ పెడితే తల్లి మీద కూతురు గెలవడం, ఇట్లాంటివి చాలా చోట్ల. ఇద్దరు భార్యలు ఒకే చోటు నుంచి పోటీ చేస్తే మొదటి భార్య మీద రెండో భార్య గెలవడం, ఇట్లాంటివి. అండ్ మరింత ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే మాజీ మంత్రి బీఆర్ఎస్ సూర్యాపేట నుంచి జగదీష్ రెడ్డి గారు ఉన్నారు కదా, జగదీశ్వర్ రెడ్డి గారు బీఆర్ఎస్ నుంచి మంత్రిగా పనిచేశారు కదా. జగదీశ్వర్ రెడ్డి గారి తండ్రి గారు తండ్రి గారు సర్పంచ్గా గెలిచారు తొంభై ఆరు సంవత్సరాల వయసులో. తొంభై ఆరేళ్ళ వయసు ఆ పెద్ద ఆయనకు. చాలా యాక్టివ్గా ప్రచారం చేశారట, సర్పంచ్గా గెలిచారు కూడా తొంభై ఆరేళ్ళ వయసులో. ఇంట్రెస్టింగ్. సూర్యాపేట జిల్లా నాగారం సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ మద్దతుతో జగదీష్ జగదీశ్వర్ రెడ్డి సారీ జగదీష్ రెడ్డి తండ్రి గుంటకండ్ల రామచంద్రారెడ్డి, ఆయన పేరు రామచంద్రారెడ్డి అట, సూర్యాపేట జిల్లా నాగారం సర్పంచ్ అభ్యర్థిగా గెలిచారు. తొంభై ఆరు సంవత్సరాల వయస్సు. ఇంతకుముందు ఆ గ్రామానికి వాళ్ళ కుటుంబం చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఎన్నికల ప్రచారంలో ఓట్లు అడిగారట. సో ఆయనను గెలిపించారు ప్రజలు. చాలామందికి ఇన్స్పిరేషన్ నిజంగానే. మానవులకి యాభై యాభై ఏళ్ళు ఆటి కాగానే యాభై అరవై రాగానే ఇంకా అయిపోయింది అన్నట్టు చాలామంది నిజంగా అట్లాంటి వాళ్ళు కొందరు చూసామంటే పక్కన ఉన్న వాళ్ళకు కూడా అనవసరంగా ఏమంటారు డల్నెస్ వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడ లేని నిర్వేదాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు చాలామంది. బట్ ఈయన చూడండి, పెద్ద ఆయన తొంభై ఆరేళ్ళ వయసులో సర్పంచ్గా గెలిచిండు ప్రతి ప్రచారం చేసి. సో ఇటువంటి పదనిసలు చాలానే ఉన్నాయి తెలంగాణ సర్పంచ్ ఎన్నికల్లో. మొదటి విడత మొత్తం మీద అయితే ఎక్కడ పెద్దగా గొడవలు అవి ఇవి లేకుండానే ముగిసినాయి. సరే, సర్పంచ్ ఎన్నికలైన తర్వాత అక్కడ అవి ఇవి మామూలే జరుగుతూ ఉంటాయి. కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్యాన్ని అయితే చూపించింది కానీ బట్ బీఆర్ఎస్ కూడా చాలా గట్టిగానే వాళ్ళ ప్రభావాన్ని చూపించారులేండి.